Chicken ready అయిపోయింది. ఒకసారి టేస్ట్ చూద్దామా? మంచిగా ఉడికింది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా బాగున్నాయి. తక్కువ మసాలాతో సింపుల్గా మన ఇంట్లో దొరికే దీనితోనే రెడీ, బయట వస్తువులు కొనకుండా చేసుకుంటే ఎలా బాగుంటుందో చూడండి.
ఏం డాడీ అది?
మిరియాలు 4,
మిరియాల.
మిరపకాయలు
ఏం డాడీ ఇది?
మిరపకాయలు.
ఎండు మిరపకాయలు. మసాలా అంతా మా డాడీనే ప్రిపేర్ చేస్తున్నాడు. బయట మనము పొడులు వేస్తాం కదా, అవేం లేకోకుండా ఇంట్లోనే అన్నీ వేసి మసాలాలు ప్రిపేర్ చేస్తున్నాడు. మా డాడీ సీరియస్గా తీస్తున్నాడు వీడియో తీస్తాను, సీరియస్గా చూస్తాను. నవ్వుతా చేయి డాడీ, నువ్వు సూపర్ చెఫ్ కాబట్టి అందరికీ తెలియలే కదా, ఏమో ఫ్యూచర్లో
అయ్యా మరి అంతొద్దు.
నవ్వు డాడీ. ఫ్యూచర్లో నీ దగ్గర పికిల్స్ పెట్టిస్తా డాడీ, పికిల్స్ షాప్. నిజంగానే తాత నవ్వుతా అంటే మనవరాలకు కూడా ఫుల్ నవ్వు వస్తుంది.
నేర్పిస్తుంది మనవరాలు, నేర్పిస్తుంది నవ్వేది.
నవ్వేది నేర్పిస్తుందా?
ఎట్ట నవ్వాలమ్మా? మా ఎట్ట నవ్వాలా? నవ్వేది ఎట్లా చూపించు,
ఆ పిల్లను ఏం చెప్తే అది చెప్తా.
ఎట్లా నవ్వేది నవ్విచ్చు. అట్ట నవ్వాలా?
అట్లా నవ్వు నువ్వు కూడా. బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన లేకుండా ఉండాలంటే బాగా ఫ్రై చేసుకున్నామంటే పచ్చివాసన అనేది ఉండదు. డాడీ నీ రెసిపీ కదా, నువ్వే వాయిస్ ఓవర్.
బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా 2 చల్లారే వరకు
ఇవి చల్లారాల, మళ్ళీ మిక్సీకి వేసుకోవాలి.
కలుపుతూ ఉండాలి ఒక 2 మినిట్స్ వరకు, లేకపోతే మాడిపోతాయి. ఫస్ట్ chicken కడిగి పక్కన పెట్టుకోవాలి.
ఫస్ట్ పాత్ర పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ కొన్ని వేసేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవాలి. కొద్దిగా బాగా రోస్ట్ అవ్వాలి. ఉన్నాయి కదా, చూడు కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చాయి. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి, 4 చీలకలు,
డాడీ, నువ్వు నాన్ వెజ్లో ఎన్ని వెరైటీస్ చేస్తావు?
టమాటా, ఓ టమాటా కట్ చేసి వేసుకోవాలి.
ఎంత చికెన్కి ఇది?
ఇది ఒక హాఫ్ కిలో
ఓకే, chicken వేసేస్తున్నారు.
chicken బాగా కడిగేసి నీళ్ళు బాగా డ్రై వడబోసుకోవాలి. వాటర్ ఏం లేకుండా చేసుకుంటే బాగుంటుంది. దీంట్లోకి ఇప్పుడే ఉప్పు వేసుకోవాలి. రాళ్ళు ఉప్పు కొద్దిగా దానికి సరిపడా వేసుకోవాలి. పసుపు
పసుపు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
బాగా కలబెట్టినాక కొంచెం ఆవిరి పెట్టేదానికి కొంచెంసేపు మూత పెట్టేసింది.
2 minutes అట్లా పెట్టేస్తే కొంచెం అంత ఆవిరి ఇది అవుతుంది. మధ్యలో ఒకసారి అట్లా ఓపెన్ చేసి కొంచెం అట్లా కలబెట్టాలి, లేకుంటే మాడిపోతుంది.
మా డాడీ ఫేస్లో మీకు ఏమన్నా డిఫరెన్స్ కనిపించిందా? ఇందాకటికి ఇప్పటికి ఫస్ట్లో వద్దు వద్దు అన్నాడు, ఇప్పుడు పోయి అది ఏగే లోపల పోయి తల నూకొని వచ్చినాడు, మళ్ళీ ప్లేట్ పెట్టాడు.
వాటర్ అంతా ఆల్మోస్ట్ డ్రై అయిపోయింది. ఇంకా మసాలా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా. ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా ఎగల్ల. ఇదంతా బాగా డ్రై అయింది, పచ్చి స్మెల్ అంతా వెళ్ళిపోయింది కాబట్టి ఇప్పుడు మసాలా, మిగిలిన మసాలా అన్నీ ధనియాలు, మిరపకాయలు, మిరియాలు, చెక్క, లవంగము అన్నీ వేసి మిక్సింగ్ చేసుకొని మిక్సీ పట్టుకొని పౌడర్ వేస్తున్నా.
ఫోటో తీసుకుంటా ఉండు డాడీ.
ఇప్పుడు అంతా అన్నీ వేయించి మిక్సీ చేసుకొని పౌడర్ వేస్తే ఎంత మంచి స్మెల్ వస్తుందో చూడండి. మామూలు మనం రెడీమేడ్ పళ్ళు వేసే కంటే ఈ పౌడర్ వేసుకుంటే కొంచెం బాగా మంచిగా స్మెల్ వస్తుంది. ఇప్పుడే మనకు మంచిగా కనుంటుంది. మంట సిమ్లో ఉండాలి, ఎక్కువ మంట ఉండకుండా మాడిపోతుంది కాబట్టి మీడియం ఫ్లేవర్లో పెట్టుకొని కొద్దిసేపు మూత పెట్టాలి.
ఇట్లా తిరుగు డాడీ, నీ ఫేస్ చూపిద్దాం మన సబ్స్క్రైబర్స్కి. చూపి డాడీ,
నా ఫేస్లో ఏముంది
చూపి డాడీ.
చూడమా, ఇప్పుడు చూడు.
సూపర్ స్మెల్ డాడీ, అదిరిపోయింది స్మెల్.
ఎక్కువ మసాలా వేయకూడదు, తక్కువ మసాలా వేసుకొని మనం ఇలా చేసుకుని ఉంటే బాగుంటుంది. మసాలా ఎక్కువ వేయకూడదు.
దీంట్లో కాంబినేషన్ ఏమి ఈరోజు మనకి?
ముద్ద, సంగటి ముద్ద, రాగి ముద్ద.
అబ్బా, సంగటి chicken, ఆహా ఓహో ఎమ్మి.
ఇప్పుడు ఇప్పుడు
కలర్ చూసినారా, టెంప్టింగ్గా ఉంది.
క్లీన్ చేసినావా? కొంచెం వేసుకుంటే
ఫైనల్ టచ్ కొత్తిమీర.
అంతే.
అయిపోయిందా?
ఆఫ్ చేస్తే చాలు, అంతే. సింపుల్గా తక్కువ మసాలాతో తొందరగా చేసుకొని నీట్గా తింటే బాగుంటుంది, మంచి టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. చూడండి, బాగుంటుంది. చపాతీ లేక కానీ సంగటి ముద్ద లేక కానీ బాగుంటుంది.